తెలంగాణ ప్రత్యేక రాష్ట్రాన్ని ప్రకటించిన రోజు డిసెంబర్ తొమ్మిది. రాష్ట్ర ఏర్పాటులో మలిదశ ఉద్యమానికి ఎంతో ప్రాముఖ్యమున్న ఈ రోజును విజయ్ దివస్ గా జరుపుకుంటాం. తెలంగాణ మలిదశ ఉద్యమంలో ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో ప్రముఖ పాత్ర వహించిన ఎంసీ లింగన్నతో మా ప్రతినిధి Srinivas face to face.
Telangana ఉద్యమంలో ఈరోజు డిసెంబర్ తొమ్మిది తారీఖు నాడు విజయ దివాస్గా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ మలిదశ తెలంగాణ ఉద్యమంలో ఈరోజే తెలంగాణను ప్రకటించిన ప్రకటించారు. అందుకోసం ఈ దాన్ని ఈ ఉద్యమకారులందరూ, తెలంగాణ వాళ్ళందరూ దీన్ని విజయ దివస్గా సంబరాలు చేసుకుంటారు. అయితే మనతో పాటు ఇక్కడ ఉన్న ఎంసీ లింగన్న గారు తెలంగాణ ఉద్యమకారుడు, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోనే ఇతని యొక్క ప్రస్తావన ఉంది. అతన్ని అడిగి తెలుసుకుందాం. చెప్పండి సార్, విజయ దివస శుభాకాంక్షలు ఫస్ట్ మీకు. ఈ మలిదశ ఉద్యమంలో మీరు ఏ విధంగా పాల్గొన్నారో మీకు అనుభవాలు చెప్పండి.
ప్రత్యేకించి ఈరోజు తెలంగాణ విజయ దివస్ సందర్భంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి rajnews యాజమాన్యానికి మరి స్థానిక రిపోర్టర్లకు శుభాకాంక్షలు తెలియజేస్తూ శుభాభివందనాలు. తెలంగాణ రాష్ట్ర ప్రజలందరినీ కూడా సంతోషపరిచినటువంటి ఆనంద ఉత్సవాలలోకి నెట్టినటువంటి రోజు ఈరోజు. ఆనాడు దాదాపు పద్దెనిమిది మంది మరి తెలంగాణ ఉద్యమ విద్యార్థులు ఆసులు బాసినటువంటి రోజులు. మళ్ళీ పంతొమ్మిది వందల అరవై తొమ్మిది ఉద్యమంలో విద్యార్థి వీరులు అనగా దాదాపు మూడు వందల ఎనభై ఆరు పై చిలుకు ఆసులు బాసినటువంటి రోజులు. దాని తర్వాత రెండు వేల సంవత్సరం రెండు వేల ఒకటి సంవత్సరంలో ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర మలిదశ ఉద్యమం ప్రారంభమై ఈ జిల్లావాసి అయినటువంటి పెద్దల మాన్యులు స్వర్గీయ కొండ లక్ష్మణ్ బాపూజీ గారి స్వగృహంలో మొట్టమొదటిసారిగా పురుడు పోసుకున్నది ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ కాంక్ష జలవిహార్ హైదరాబాద్లో. మరి ఈ జిల్లా నుంచి గతంలో మరి మంత్రిగా ఉన్నటువంటి పెద్దలు స్వర్గీయ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడే వరకు నేను మంత్రివర్గంలో ఈ అసెంబ్లీలో కాలు పెట్టబోనని చెప్పి తన మంత్రి మంత్రి పదవిని త్యజించి మరి ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమానికి తన యొక్క చివరి శ్వాస వరకు మరి పోట్లాడినటువంటి, పోరాటం చేసినటువంటి వ్యక్తి ఈ ఆదిలాబాద్ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వాంకిడి గ్రామానికి చెందినటువంటి పెద్దలు స్వర్గీయ కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా యావన్ మంది తెలంగాణ ప్రజలందరూ కూడా గుర్తు చేసుకోవాల్సినటువంటి, మనన చేసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సామల సదాశివ గారైతేనేముంది, ఎందరో రచయితలు కూడా ప్రత్యేక తెలంగాణ విషయం మరి ఆ యొక్క ఉద్యమ స్ఫూర్తిని ప్రజలలో, యువకులలో రగిలించినటువంటి రచనలు, కవితలు, గాయాలు గానాలు ఎన్నో ఉన్నాయనేటువంటి విషయాన్ని మరి గుర్తు చేసుకోవచ్చు. తెలంగాణ ప్రజల మూడున్నర కోట్ల ప్రజల యొక్క ఆకాంక్ష మేరకు మరి మేడం సోనియా గాంధీ గారిని స్వర్గీయ జయపాల్ రెడ్డి గారు వారిని ఎంతో కూడా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఆవశ్యకత ఎందుకు అనేటువంటి విషయాన్ని మరి ఎన్నో మార్లు ఎన్నో సందర్భాల్లో మరి మేడం సోనియా గాంధీ గారికి వారు వివరించి ఈ యొక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడానికి మరి ముఖ్య కారకులు మరి ఎందరో మంది పెద్దల్లో జయశంకర్ సార్ అయితేనేముంది, కొండ లక్ష్మణ్ బాపూజీ గారు అయితేనేముంది, మరి పాషం అదేవిధంగా కేశవరావు జాదవ్ గారు అయితేనేముంది, వారందరి కోవలో కూడా మరి జయపాల్ రెడ్డి గారు కూడా ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం రావడంలో వారి కృషి కూడా చాలా ఉందనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం తెలియజేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఉస్మానియా యూనివర్సిటీలో ఎందరో మంది ఆసులు బాసినటువంటి విద్యార్థి వీరులు అయితేనేముంది, మరి అదేవిధంగా శ్రీకాంతాచారి కానీ పోలీస్ కృష్ణయ్య కానీ ఈ విధంగా ఎందరో మంది కూడా ఈ యొక్క తెలంగాణ ఉద్యమం కొరకు ఆసులు బాసిన తర్వాత ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం సిద్ధించడం.
మరి ఆదిలాబాద్ జిల్లాలో మీరు చాలా ఉద్యమంలో పాల్గొని ఎంతో మంది ఇన్స్పిరేషన్ చేసిండ్రు, మీ యొక్క అనుభవం చెప్పండి.
రెండు వేల ఆరులో మొట్టమొదటిసారిగా ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర సాధన కొరకు ఆరు వందల పది జీవో పేరిట ఏర్పాటు చేసినటువంటి రెండు వేల ఆరు మరి నవంబర్ పద్నాలుగు తారీఖు నాడు ఏర్పాటు చేసినటువంటి మరి ఆ యొక్క ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఆవశ్యకత మీద ఈ నిర్మల్ పట్టణంలో రెండు వేల ఆరులోనే దాదాపు పదిహేను ఇరవై వేల మంది జనసమూకరణ పే చేసి ఇక్కడ మరి నూట ఆరు మంది కళాకారులతో పద్దెనిమిది మంది మేధావులతో ఇక్కడ భారీ బహిరంగ సభ నిర్వహించడం జరిగిందనేటువంటి విషయాన్ని మరి ఆనాడు కూడా మరి ఆ ఆ యొక్క సభ నిర్వహించిన తర్వాతనే మరి మొట్టమొదటిసారిగా టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ ఆకాంక్ష మీద ముందుకొచ్చినటువంటి స్వర్గీయ మధుసూదన్ రెడ్డి గారు ఎంపీగా గెలిచినటువంటి సందర్భాలు ఉన్నాయనేటువంటి విషయాన్ని కూడా తెలియజేస్తూ ఉన్నాం. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఉద్యమం పేరిట వెలిసినటువంటి బీఆర్ఎస్ పార్టీలో మరి ఆ ఆకాంక్షతో బయటకు వచ్చినటువంటి ప్రతి నాయకుడిని కూడా ఆదరించి మరి వాళ్ళందరినీ కూడా శాసనసభకు పంపినటువంటి రోజులు ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాం.
రెండు వేల ఆరులో నిర్మల్లోని పెద్ద భారీ బహిరంగ సభ చేసి ప్రజలందరికీ ఉద్యమకారాన్ని వైపు నడిపించడం అనేది నాకు ఆనందం అని చెప్తున్నాను. మనతో కెమెరామెన్ సురేష్ శ్రీనివాస్, నిర్మల్ నుండి.